హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. ఇప్పుడే లేచాము, ప్రిన్స్ అమ్మ లేచింది, అనుయం స్నానం చేపిస్తుంది, నేనైతే ఛాయ్ అయితే పెడుతున్నాను అనమాట. ఫ్రెండ్స్ ఇదిగోండి ఛాయ్ అయితే అయిపోయింది, తాగుతున్నాము. మా ఇంట్లో చాలా వరకు ఛాయ్ తగ్గించేయాలి, తగ్గించేస్తున్నాం కూడా నిదానంగా. ఇదిగోండి మా ఇంట్లో
చాయ్ అన్న ప్రతిసారి, చాయ్ అన్న ప్రతిసారి చాయ్ పడుతున్న ప్రతిసారి తగ్గించేయాలి, చాయ్ తగ్గించేయాలి.
ఇదిగోండి మా ఇంట్లో ఎండ పడుతుంది చూడండి, సూర్యుడు కనిపిస్తున్నాడా?
బావా లైట్లు వేయలేదు, ఎంత వెలుతురు ఉందో చూపించిందో.
లక్కీ ప్లాంట్, లక్కీ ప్లాంట్ చూసా ఇటువైపు వేలాడుతుంది.
నువ్వు వేసావు అనుకుంటాను.
ఇదిగోండి బెడ్రూమ్ చూడండి, లైట్ అయిపోయినా కానీ ఎంత వెలుగు వస్తుందా, అటు నుంచి వెలుగు వచ్చింది. బాబా ఈ కాటన్ బాక్సులు తీసేయాలి బాబా ఇంకా. ఫ్రెండ్స్ ఇదిగోండి అను ఏమో ప్రిన్సిని రెడీ చేస్తుంది, జుట్లో వేస్తుంది. బావా నేను వెళ్ళి ఈ లోపు పైన నీళ్లు పోసేసైనా.
మొక్కలకా?
కుక్కలు కన్నా మొక్కలు కన్నావా అని
ఏ మొక్కల కన్నా
వెళ్ళి నీళ్ళు పోసేస్తాను.
అలాగే.
ఎందుకన్నా పైనే చాలా బాగుంటుందండి, నాకు చాలా ఇష్టం పైన కూడా ప్రశాంతంగా బాగుంటుంది. ఇంకా ఇలాంటి ఇంకొన్ని మొక్కలు పెంచామనుకో నిండుగా భలే ఉంటుంది అనమాట. ఇవన్నీ కొద్దిగా సర్దేది ఉందిలేండి, ఇవి తీయాలి. ఇంకా ఎలక్ట్రీషియన్ వర్క్ ఉంది కదా, ప్లేట్లు ఫిట్ చేసేది ఉంది, కింద కొద్దిగా లైట్ సెటప్లు ఇవన్నీ బీచే ఉన్నాయి. అదంతా అయిన తర్వాత ఇక్కడ ముగ్గులేద్దామండి, మస్తుగా వేద్దాం, చాలా బాగా వేద్దాం, నిదానంగా కూల్గా మంచిగా ప్లాన్ చేద్దాం. ఇవి కూడా వేయాలి మొక్కలు, ఈ ముగ్గులు చూసి వేపిద్దాం. సో అను కింద ప్రిన్స్ అమ్మని రెడీ చేస్తుందిగా, ఈలోపు మనం వీటికి మొక్కలకి నీళ్ళు అనేది పోసేద్దాం.
మొత్తానికైతే అయిపోయిందండి, వాటరింగ్ అయితే చేసాను, చూశారు కదా. ఇవి ఇంకొద్ది రోజులు నాకు తెలిసి ఇంకో 10-15 రోజులు అయితే కొంచెం గ్రీనరీగా వస్తాయి అన్నీ. అక్కడ పెట్టా కదా, ప్యూర్ ఎండ, డైరెక్ట్ ఎండ పడుతుంది కదా, మొత్తం ఎండిపోయినాయి. దేవుడి దయ వల్ల మొత్తం మళ్ళీ మొలకల్లాగా వచ్చేసి మళ్ళీ మొత్తం గ్రీన్గా అయితే బాగుండు. ఎన్ని తిట్టుకున్నాయో మమ్మల్ని. అది మా రెడీయా
రెడీ.
బావ? నువ్వేం చేస్తున్నావు?
బట్టలు ఆడిస్తున్నా పిల్లలు కొత్తవి.
ఇదిగోండి ప్రిన్సీ కూడా రెడీ అయిపోయింది, వెళ్ళి దింపేస్తాను. నాది కూడా మొక్కలకు నీళ్ళు పోయేసా కదా. బావా ఏముంటున్నావు?
చట్నీ చేస్తున్నాను.
టిఫినా?
టిఫిన్.
ఏ స్విచ్ చేస్తే వెలిగిద్దో ఇంకా తెలియట్లేదండి ఇది. దీనికోసం స్టిక్కర్లు తెప్పించాను, అవి వేయాలి, టైం పట్టిద్ది. చెప్పా కదా ఇంకొంచెం వర్క్ ఉంది దీనికి, ప్లేట్లు పెట్టాలి అని చెప్పి అవి పెట్టగానే వేద్దామని చెప్పి ఆగుతున్నా. సో టిఫిన్ అయితే చేస్తున్నావు బావా? పల్లీలు ఎత్తున్నావా? చట్నీ ఏంటి, దోశలేనా? పెనం పెట్టావా? ఓకే. ఎవడీడు పంకిన్ గల్లా ఉన్నాడు? ఎరా పంకిన్, ఎంత సంగతిలో బాగున్నావా?
మావాడే.
టోపీ వచ్చిందిరా నీకు.
340.
340 ఆన్లైనే కదా బావా?
340. ఫ్లిప్కార్ట్లో.
మన ఊళ్ళో లేనప్పుడు వచ్చింది అదేగా.
అవును. అంటే దాంట్లో పిల్లలవి స్నాక్స్ ఐటమ్ కానీ, అంటే ఎక్కువ కాదు తక్కువ ఓపెన్ చేసిన కానీ పెట్టుకోవడానికి బాగుంటుంది. డెకరేటివ్ ఐటమ్ లాగా కిచెన్లో ఉపయోగం.
ఓకే.
మీరెవరు నా కిచెన్లో తోడుండరు, వాడుంటాడు కూచి కూచి అని ఇడతా ఆడతా.
అను అయితే మన దగ్గర బోట్ది బ్లూటూత్ స్పీకర్ ఒకటి ఉందండి, ఇక్కడ సెట్ చేసి పాటలు పెట్టింది. ఏం పాట ఉంటుందో చూడండి. ఈ లైన్ సూపర్ ఉంటుంది. ఇంకా తర్వాత లైన్ కూడా బాగుంటుంది, కాకపోతే మన కాపీరైట్స్ వస్తాయని చెప్పేసి ఆపేసాం. ఇంకా అది కంటిన్యూ చేద్దాం, ఇది ఆపేసి. ఏం పనో ఏమో కానండి, ఒళ్ళు అయితే ఓనం అయిపోతుంది, ఫుల్ ఫుల్. ఇగోండి పల్లీలు అయితే వేపేసింది అనమాట. వీడు అప్పుడే ఇక్కడ కూర్చొని మేసేస్తున్నాడు ఇవన్నీ, ఇవన్నీ తినేస్తున్నాడు వీడు లక్కీగాడు. ఓ ఓ ఓ ఓ బా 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 ఏం లాక్కుంటుంది బావా. లేకపోతే ఇదంతా సీలింగ్కి పట్టిద్దిగా. చట్నీ కూడా చేసేస్తున్నాను. నేనేమో ఈలోపు పల్లీలకేమో పొట్టు తీయేస్తాను, వేడిగా ఉన్నాయని ఆగాను, పొట్టు తీయేస్తాను వీటికి.
ఇప్పుడే ఆ ఇంటికల్లా తను వచ్చి వెళ్ళాడండి. ఇల్లు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారమ్మా అంటే 3 ఇంటికల్లా అయిపోద్ది అని చెప్పేసి అన్న. ఈరోజు అందులో చిన్న చిన్నగా బ్యాలెన్స్ మొత్తం తెచ్చేయాలి బావా. తెచ్చేయటం ప్లస్ పైన అది ఓవర్ తీసేయాలి. పైన ఇల్లు అది ఓవర్ తీసేయమంటున్నారండి. నేను ఎవరన్నా తెలిసిన వాళ్ళు వస్తే అది ఉంచుదామని చెప్పి నేను అనుకుంటున్నాను, కానీ వీళ్ళు తీసేయాల్సిందే అని అంటున్నారు. ఇంకా చూసి అది ఓవర్ తీసేస్తాను అనమాట. ఇప్పుడు అవ చేసేద్దాం బావా, ఏ పనులు పెట్టుకోవద్దు. టిఫిన్ అయ్యి ఫుడ్ రెడీ చేసుకుని ఇంకెళ్ళిపోయి ఆ పని చూసుకుందాం. నీది బ్రష్లు అంతా అయిపోయిందా?
లేవే.
సరే నేను కూడా బ్రష్ చేస్తాను. ఇంకా
ఎవరు మాకేనా?
నీది బ్రష్లు అయిపోయినాయా?
లేదు.
సరే దా మరి బ్రష్ చేసేద్దాం. కలిసి బ్రష్ చేద్దామంటే నాకేం పల్లీలు అలవమని పని అప్ప చెప్పి ఆమె బ్రష్ చేస్తుందండి. ఇన్ని పట్టేనా బావా?
పడుతున్నా.
నువ్వే పడుతున్నావా? అయిపోయిందా బావా? అయిపోయిందా?
అయిపోయిందా?
బా
పల్లీ చట్నీ విత్ ఎర్రెర్ర అట్లు, super combination.
Crispy crispy dosa,
Crispy crispy dosa,
egg dosa.
ఒగ్గు దోశ. ఇది ప్లెయిన్ వేసేసి ఇంకోటి ఎగ్ వేస్తాను. నేను ఎలా వేస్తానో నువ్వు చూపించాలి బావా.
సరే బావా.
దాన్ని నేను వేసేటప్పుడు నువ్వు ఎంటర్టైన్మెంట్గా మంచి ఒక పాట కానీ, ఒక పదం కానీ, ఒక పద్యం కానీ, ఒక కవిత్వం కానీ అన్నీ చెప్తా ఉండాలి.
ఇంకట్టు తినద్దా?
నువ్వు తినొద్దా అంటేనే అట్టుపోతుందంటే ఇక నువ్వు చెప్తే మళ్ళా. ఫస్ట్ ఇలా నీళ్ళతో చిలకరించుకోవాలి. అప్పుడు దానిపైన ఉన్న జిడ్డు నూనె అదంతా పోయింది. జిడ్డేం కాదు, నేను ఇప్పటి వరకు వేసిన అట్లు ఏమన్నా అంటుకున్న అవన్నీ పోతాయి అన్నమాట. ఇప్పుడు పిండి తీసుకొని పిండి వేయాలి. అట్టేయాలా? కొంచెం ఎర్ర కాలనీయాలి. ఇదిగోండి ఎర్రగా వచ్చేసింది. కొద్దిగా నూనె వేసేసుకున్నాను. తర్వాత ఎగ్ కొట్టేయాలి. ఎగ్ ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేయాలి అట్టుకి.
నేను అరుస్తాను వెళ్ళు.
ఇప్పుడు గుడ్డట్టు ఇలా తెల్ల తెల్లగా వచ్చినప్పుడు ఇంకొక రవ్వ నూనె వేసేయాలి. తర్వాత మన దగ్గర ఉన్న మసాలా కారం వేసుకోవాలి. ఇందులో అన్నీ ఉంటాయండి దినుసులన్నీ, చిన్నులపాయలతో సహా. చాలా బాగుంటుంది. కొంచెం కారం చూసుకొని వేసుకోండి, మాకైతే ఈ కారం సరిపోయింది. తర్వాత నూనె వేసేసుకోవాలి. నూనె మాత్రం కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే ఎగ్ కదా, నీచు స్మెల్ ఉంటుంది అన్నమాట.
ఎనఫ్. ఎప్పుడో ఒకసారి కదా, పర్లేదు వేసుకొని తినొచ్చు. తర్వాత తిప్పేసుకోవాలి. అందరు తిప్పేయరండి, కాకపోతే తిప్పేస్తే ఏంటంటే అటువైపు కూడా ఎగ్ అనేది మంచి కాలిద్ది, టేస్ట్ వచ్చింది అనమాట. అలానే ఎక్కువసేపు కాలనియద్దు, ఎందుకంటే కారం మాడిపోయిద్ది. చూసుకొని కాల్చుకోవాలి. ఇంకా ఇది ఎర్రగా కావాలి మా ఆయనకి. నేను ఈ మోతాదులో కాల్చేసి ప్లేట్లో వేసేస్తాను, ఆయన తినేస్తాను. ఓన్లీ వన్ ఎగ్గే ఉంది, ఎగ్ వేసేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. అంతే అండి, ఎగ్ దోశ రెడీ. ఎటు పోతున్నావు? ఇప్పుడు దీంట్లోకి పల్లీ చట్నీ. సూపర్ అంటే సూపర్ ఉంటుంది, మంచి కాలి.
అదిరిపోయింది బాబా, అదిరిస్.
కదిరి కూడా అంటాడు చిన్న ఎగ్గట్లు బాగా ఎత్తిందని.
ఫ్రెండ్స్ ఏం చూడండి ఎలా తింటుందో.
పెద్ద కోతి అండి. ఈయన పెద్ద కోతి, ఆమె చిన్న కోతి అండి. ఇద్దరు కోతులు ఉన్నారు మా ఇంట్లో.
ఇలా ఇష్టం అండి నాకు. మా ఆయన అక్కడ వేస్తా ఉంటే నేను ఇక్కడ కూర్చొని తింటా.
కోతిలా తింటామా?
ఇక్కడ ఒక కోతి.
ఏమో అనగా నువ్వు ఇలా ఇష్టం అంటే కోతిలా తింటావు అంటున్నావేమో.
కూర్చున్నాను.
ఓకే ఇదిగోండి ఎలక్ట్రీషియన్లు అయితే వచ్చారనమాట. ఇక్కడ ప్రొఫైల్ లాగేది ఉంది ఫ్యాన్లు. ఇదిగోండి ఈ కలర్ తీసుకున్నాను ఫ్యాన్లు. ఎలా ఉన్నాయి, బాగున్నాయా? వెళ్ళిపో. ఆహా సహజమ్మ కొంచెం తక్కువ తెలియట వెళ్తాడు. క్రాంప్టన్ తీసుకున్నాను, 2000 పడ్డది ఫ్యాను. ఇదిగోండి బాగుంది, బాడీ కూడా బాగానే ఉంది దీనిది. చూపిస్తాను నుండి. ఇదిగోండి అక్కడ ప్రొఫైల్ పెట్టిస్తున్నాను అనమాట. ఫస్ట్ నుంచి ఉంది మనకు ఆ ప్లాను, ప్రొఫైల్ పెట్టించాలి అని. అదొకటి. ఇక్కడ స్పాట్ లైట్లు రావాలి, హ్యాంగింగ్స్ రావాలి. హ్యాంగింగ్స్ ఆర్డర్ పెట్టాను, ఇంకా రాలేదు, అవి వస్తాయి. సాజీ పిలుస్తుంది పిన్న. సో అది ఇది వస్తే ఈ క్రాప్ ఐటమ్ కూడా వచ్చింది, ఇది దాని బ్యాక్గ్రౌండ్ కూడా వచ్చింది అనమాట టీవీకి. ఈ రూమ్లోకి ఏమో 4 రకాలు తీసుకున్నాను బుడ్డ ఫ్యాను ఇక్కడికి, ఎందుకంటే సైడ్ అటు తగులుతుంది కదా, చిన్నదనమాట. ఏముంది బట్టలు మార్చుకునేటప్పుడు గాలి వస్తే చాలు, అంతే, అంత మించి ఏం అవసరం లేదనమాట. ఇక్కడ ఎంతవరకు అయిపోయింది?
అయిపోయింది మొత్తం చెత్త అంతా ఎత్తేసి ఊడ్చేయడమే బాకీ.
ఇక్కడ ఇదిగోండి ఫ్యాన్లు అయితే బిగించారు. ఇక్కడ ఇదిగోండి ఆ స్పాట్ లైట్లు అన్నీ బిగించారనమాట, అవన్నీ బిగించారు.
ఏనా బాబు లైట్లు?
ఇదిగోండి ఈ ప్లేట్లు అయితే పెడుతున్నారు, అది అలా వస్తుంది అనమాట స్పాట్ లైట్లు పెడితే.
వావ్ వావ్, చాలా బాగుంది.
ఇంకొంచెం అవి అటు ఇటు ఇటు అటు జరిగినాయి అంట. అంటే ఇక్కడ ఒక 4 స్విచ్లు ఉన్నాయి సీలింగ్ లైట్లు, అక్కడ 2 స్విచ్లు ఉన్నాయి.
బా ఆ సీలింగ్ లైట్లు ఎవరు దేని
ఇక్కడ ఉంటుంది స్విచ్, ఇక్కడ ఉంటుంది.
ఎక్కడ
ఆ 2 ఇక్కడ ఉంటాయి. అన్నీ అక్కడికి మార్చేసాను సీలింగ్ లైట్లు అని.
ఏంది?
లేకపోతే అక్కడ 2, ఇక్కడ 2.
అవునా?
ఫస్ట్ ఏమో ఫస్ట్ది, తర్వాత ఆరిటిది ఒకటే స్విచ్, తర్వాత ట్యూబ్ లైట్, ఇది ఫ్యాన్ది.
ఓకే. ఏం సౌండ్ ఏంది? కొత్త ఫ్యాన్ కాదు, బాగుంది బాగా, చల్లగా ఏసీ లాగా వస్తుంది.
ఆ కలర్ ఈ కలర్ ఒకటి బావా, ఈ కలరు ఆ కలర్ ఒకటి. అక్కడ నుంచి ఇల్లు మ్యాక్సిమం సామాన్లు తీసుకొచ్చారండి, ఇక్కడ వరకు అయితే చేశారు. ఇగోండి ఈ బాత్రూంలో ఇంతకుముందు హోల్డర్ ఉండేది, హోల్డర్ తీపిచ్చేసి ట్యూబ్ లైట్ వేయించాను అనమాట చిన్నది. నెక్స్ట్ ఇక్కడ ఇది నేనే కొట్టాను, ఇది రాడ్.
అవునా? ఇది నేను చూడలే. ఓ
అది వీళ్ళేం సామాన్ సర్దేశారు అప్పుడే ఇక్కడ, అంటే ఇప్పుడు సర్దారు, తర్వాత సంగతి తర్వాత. తర్వాత ఇగోండి ఇలా స్టిక్కర్లు కొన్నాను అనమాట, స్టిక్కర్లు అంటించాను దేని దానికి. తర్వాత అర్థమయ్యే అట్లా ఏ స్విచ్ దేనిదో ఏంటో ఇలా కొన్నాను అనమాట స్టిక్కర్లు. ఇగోండి ఇలా వస్తాయి, ఆ స్టిక్కర్లు కొని పెట్టాను. ఇక్కడ ఇవన్నీ అయిపోయినాయి. ఇక్కడ ఈ రూమ్ కంప్లీట్ బాబా, ప్లేట్తో సహా మొత్తం ఫిట్ చేశారు ఇక్కడ. ఇదిగోండి ఇక్కడ ఒక చిన్న ఫ్యాను, అది ఇక్కడ ఫ్యాన్ తీసి బావా, ఇదిగో ఇక్కడ ఫ్యాన్ తీసి అక్కడ వేసుకొని ఇక్కడ మీడియం సైజ్ ఫ్యాన్ వేస్తే ఆ బెడ్రూమ్లో ఒకటి తీసుకుంటే సరిపోద్ది బావా.
ఈ రూమ్ సెట్ అవ్వట్లేదు అయితే ఇక్కడ స్టిక్కర్ చూపించావా? ఎందుకు లేవా ఫ్యాన్లు?
ఆహా, తీసుకొచ్చిన 3 బిగించేసాం.
అదేంటి నేను అక్కడ ఫ్యాన్ వద్దన్నాగా మరి నువ్వు
వద్దన్న, కానీ అది మరీ అగ్లీగా కనపడుతుందని చెప్పేసి బిగించేద్దామంటే బిగించేసాను అన్న.
అవసరం తప్పాలి.
సర్లే తీసి బిగించేయమంట. అయితే ఇక భోజనం చేసి వస్తామని చెప్పేసి 3 గంటలకైతే వెళ్ళారు, 6ంటికి వస్తానన్న అని చెప్పేసి వెళ్ళారు. సో ఇక్కడ వరకు అయితే చేశారనమాట. ఇక వచ్చిన తర్వాత ఇంకా మిగతా పని కంప్లీట్ చేస్తారు. కొద్దిగా ఆ రూమ్లోకి ఈ రూమ్లో స్విచ్లు, ఈ రూమ్లోకి ఆ రూమ్లోకి స్విచ్లు అలా అయినాయి అంట. ఇంకో 2 కాయిల్స్ కూడా తెప్పించారు వైరింగ్కి. చేసిన వాళ్ళు ఒకళ్ళు, ఇప్పుడు ఫినిష్ చేస్తుంది ఒకళ్ళు, అసలు మొదలుపెట్టింది ఒకళ్ళు, మధ్యలో ఇంకొకళ్ళు చేశారు, ఇప్పుడు ఇంకొకళ్ళు చేస్తున్నారు. అలాగా అమ్మ ఇప్పుడే పైన మొత్తం వాటరింగ్ చేశాను. మా ఆవిడను వదినోళ్ళేమో ఆ ఇంట్లో సర్దుతున్నారు, శాంతం ఖాళీ చేయాలని. పొద్దున్నే వచ్చారు కదా ఖాళీ చేసి అప్ప చెప్పండి అని చెప్పేసి. అది ఆ పూరిల్లు ఈరోజు నైట్ ఒకటి పీకేయాలి. హో బుద్ధుడి బొమ్మ చూసారండి, ఎంత బాగా సెట్ అయిందో కదా. చుట్టూ అది మధ్యలో గడప ఫ్రేము, ఇది మొత్తం హైలైట్ ఉంది కదండి. నాకు మస్తు నచ్చింది, మీకేమనిపించిందో చెప్పండి. పర్ఫెక్ట్గా సెట్ అయింది. బ్యాక్గ్రౌండ్ కలరు, బుద్ధుల్లో ఉన్న కలర్లు, ఇటుకరాయి కలర్లు, గుమ్మం కలర్లు, వావ్ ఎంత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయినాయి. Super super super.